ప్రతిబింబం చూపించే నిజం. మీకు ఈ స్టోరీ కనుక నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టండి, మీ అభిప్రాయాన్ని కమెంట్లో పెట్టండి. ఒక కంపెనీ యజమాని ఎప్పుడూ కోపంగా చిరాగ్గా ఉంటూ ఉంటాడు. అతని దగ్గర పనిచేసే ఎంప్లాయీస్ దగ్గర కూడా ఎప్పుడు కోపంగా చిరాగ్గా ఎప్పుడు వాళ్ళని తిడుతూ అరుస్తూ ఉంటాడు. వాళ్ళు ఏదైనా మంచి పని చేసినా కూడా పొగిడేది పక్కన పెట్టి ఎప్పుడు వాళ్ళని అరుస్తూనే ఉంటాడు. ఏదైనా చిన్న తప్పు చేసినా కూడా తిడుతూనే ఉంటాడు. అలా తిట్టడం వల్ల వాళ్ళ బాస్ అంటే వాళ్ళకి ఒకలాంటి చిరాకు ఏర్పడుతుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు ఆ కంపెనీ యజమాని ఇంటి దగ్గర ఒక మూవీ చూస్తూ ఉంటాడు. మనసులో మాట తెలుసుకోవడం ఎలా, ఎదుటివారి మనసులో ఉన్న మాట తెలుసుకోవడం ఎలా అని ఒక మూవీ చూస్తూ ఉంటాడు. ఆ మూవీ చూసినప్పుడు తనకు కూడా తన కంపెనీలో పనిచేసే ఎంప్లాయీస్ తన గురించి ఏం మాట్లాడుకుంటున్నారో తెలుసుకోవాలి అనిపించింది. దానికోసము ఒక ఆలోచన చేస్తాడు. అలా అనుకున్న తర్వాత రోజు ఉదయాన్నే ఎంప్లాయీస్ వెళ్ళకముందే ఆఫీస్కి త్వరగా వెళ్ళి వాళ్ళు కూర్చుండే టేబుల్స్ దగ్గర వాళ్ళకి కనపడకుండా చిన్న మైక్రోఫోన్లు సెట్ చేసి పెట్టేస్తాడు. తన క్యాబిన్లో కూర్చొని వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో వినొచ్చు అని అనుకుంటాడు. అప్పుడు అనుకున్నట్లుగానే మైక్రోఫోన్స్ టేబుల్స్ దగ్గర సెట్ చేసేసి తన క్యాబిన్లో వెళ్ళి కూర్చుంటాడు ఆ యజమాని. తర్వాత ఉద్యోగస్తులందరూ వచ్చి వాళ్ళ వాళ్ళ టేబుల్ల దగ్గర కూర్చుంటారు. అప్పుడు వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో వినాలి అని హెడ్ ఫోన్స్ పెట్టేసుకొని వింటూ ఉంటాడు. అప్పుడు వాళ్ళు చాలా కోపంగా ఆ యజమానిని తిట్టుకుంటూ ఉంటారు. వీడు శాడిస్ట్ ఫెలో, ఎప్పుడు మనల్ని తిడుతూనే ఉంటాడు, ఎప్పుడు మన మీద అరుస్తూనే ఉంటాడు. ఏదైనా మంచి ప్రాజెక్ట్ అది సక్సెస్ చేసినా కూడా మనల్ని ఏ రోజు కూడా పొగడ్డం పక్కన పెట్టేసి ఎప్పుడు అరుస్తూనే తిడుతూనే ఉంటాడు. వీడు మనకి చాలా టార్చర్ చూపిస్తున్నాడు, వీడి మొహం చూస్తేనే కోపం వస్తుంది, వీడి దగ్గర అసలు జాబ్ బంద్ చేసి వేరే దగ్గరకు వెళ్తే బాగుండు అనని చాలా ఘోరంగా తిట్టుకుంటూ ఉంటారు ఆ యజమానిని. ఆ కంపెనీ యజమాని తన దగ్గర పనిచేసే ఉద్యోగస్తులు అలా తిట్టుకోవడం వల్ల తనకి చాలా బాధగా అనిపిస్తుంది. వీళ్ళెందుకు నన్ను అంత ఘోరంగా తిట్టుకుంటున్నారు, నాకేం చెయ్యాలో అర్థం కావట్లేదు, ఇలా ఎందుకు తిట్టుకుంటున్నారు అనని బాధతోటి వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేసి నిన్ను కలవాలనిపిస్తుంది అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్ని కలుస్తాడు. వెళ్ళి అలా కలిసిన తర్వాత జరిగింది మొత్తం వాళ్ళ ఫ్రెండ్ తోటి షేర్ చేసుకుంటాడు. ఎందుకు ఇలా చేస్తున్నారు, నాకేం అర్థం కావట్లేదు, వాళ్ళు నన్ను మంచిగా అనుకోవాలంటే నేను ఏం చేయాలి, నువ్వే మంచి సలహా చెప్పు అనని వాళ్ళ ఫ్రెండ్ తోటి చెప్తూ ఉంటాడు. ఆ కంపెనీ యజమాని గురించి తన ఫ్రెండే కాబట్టి తనకు ముందుగానే తెలుసు కాబట్టి తను చాలా కోపిష్టి అనని తను ఒక సలహా చెప్తాడు. నువ్వు ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత నీది నువ్వు ఒక అద్దం ముందల నిలబడి వాళ్ళతోటి ఎలాగైతే ప్రవర్తిస్తావో నువ్వు అలాగే ప్రవర్తించు, నిన్ను నువ్వు ఎలా ఉంటావు అని ఒకసారి చూసుకో. అలా చూసుకున్న తర్వాత నీకు ఏమనిపించింది అని నాకు తర్వాత మళ్ళీ కలిసినప్పుడు చెప్పు అని ఒక సలహా ఇస్తాడు. వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చిన సలహా ప్రకారమే తను ఇంటికి వెళ్ళిన తర్వాత తను ఒక అద్దం ముందల నిలబడి తన ఉద్యోగస్తుల దగ్గర ఎలాగైతే ప్రవర్తిస్తాడో అలాగే తన తాను చూసుకుంటూ అలాగే తిట్టుకుంటూ అరుచుకుంటూ చూసుకుంటూ ఉంటాడు. తన తనే ఇమిటేట్ చేసుకుంటూ ఉంటాడు. అలా చూసుకోవడం వల్ల తన తనకే ఒకలాంటి చిరాకు ఏర్పడుతుంది. నేను ఇంత ఘోరంగా వాళ్ళ మీద అరుస్తానా, ఇంత కోపంగా తిడతానా, నన్ను నేను చూసుకుంటేనే చాలా ఇదిగా అనిపిస్తుంది, చాలా కోపంగా నాది నాకే ఒక అసహ్యం లాంటిది వస్తుంది, చిరాకు వస్తుంది, వాళ్ళు నన్ను తిట్టుకోవడంలో పెద్ద తప్పేమీ లేదు అనని తన మీద తనకే ఒకలాంటి చిరాకు ఏర్పడి మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేసి పిలిపించుకుంటాడు. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్కి తను జరిగిందంతా చెప్తాడు. నన్ను నేను అద్దంలో చూసుకుంటే నా మీద నాకే కోపం వచ్చింది, మారాలి అంటే ఇదంతా నేనేం చెయ్యాలి అని మళ్ళీ అడిగితే, ఇప్పుడు ఎలాగైతే కోపంగా ఒకసారి నీది నువ్వు చూసుకున్నావో మళ్ళీ నవ్వుతూ పూర్తి ఆపోజిట్గా ఇప్పుడు చేసిన దానికి పూర్తి ఆపోజిట్గా ఒకసారి ట్రై చేసి చూడు. ఇప్పుడు కోపంగా చూసుకున్నావు కదా, నిన్ను నువ్వు నవ్వుకుంటూ ఎలా ఉన్నావో, నవ్వుతూ ఉన్నప్పుడు నిన్ను నువ్వు ఎలా ప్రవర్తిస్తావు అనేది ఒకసారి ట్రై చేసి చూడు. నీకు మంచిగా అనిపిస్తే నీ ఆఫీస్కి వెళ్ళి నీ ఉద్యోగస్తుల దగ్గర కూడా అలాగే ప్రవర్తించు అనని ఒక సలహా చెప్తాడు. తన ఫ్రెండ్ ఇచ్చిన సలహా ప్రకారం తనను తను చూసుకుంటూ అద్దంలో నవ్వుకుంటూ సరదాగా ఉంటే ఎలా ఉంటాను అనని అలాగే నవ్వుకుంటూ చూసుకుంటూ మాట్లాడుకుంటూ అలా ఉండడము తన తను చూసుకుంటాడు. నవ్వుతూ ఇలా సంతోషంగా ఉంటే నేను ఇంత బాగుంటానా, అందరితో ఇలాగే ఉంటే వాళ్ళు కూడా నాతో అలాగే ఉంటారు కదా, ఈ రోజు నుంచి నేను ఇలాగే ఉంటాను అనని తన తను అనుకొని తర్వాత రోజు ఉదయాన్నే వాళ్ళ ఆఫీస్కి వెళ్తాడు నవ్వుకుంటూ. తను అలా ఆఫీస్కి నవ్వుకుంటూ వెళ్ళడం చూసి తన దగ్గర పనిచేసే ఎంప్లాయీస్ కూడా తనని చూసి ఆశ్చర్యపోతారు. ఇదేంటి ఇలా నవ్వుకుంటూ వెళ్తున్నాడు, రోజు కోపంగా వెళ్తాడు కదా అని వాళ్ళు చూసి ఆశ్చర్యపోతుంటారు.
తన దగ్గర పనిచేసే ఎంప్లాయీస్తో కూడా ఫ్రెండ్లీగా ఉండడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అలా ఫ్రెండ్లీగా ఉంటూ వాళ్ళకి ఏదన్నా సమస్యలు ఉన్నాయా అని తెలుసుకోవాలని ట్రై చేస్తూ ఉంటాడు. అలా కొన్ని రోజులు జరిగే కొంది తన దగ్గర పనిచేసే ఎంప్లాయీస్ తోటి బాసు ఫ్రెండ్లీగా ఉండడం వల్ల వాళ్ళు కూడా వాళ్ళ బాస్ తోటి ఫ్రీగా ఉంటూ ఉంటారు. ఏదైనా చిన్న పొరపాటు చేసినా కూడా నచ్చజెప్పడము, ఏదైనా అరవకుండా చెప్పడం వల్ల వాళ్ళు కూడా ఎలాంటి తప్పులు చేయకుండా జాగ్రత్తగా ఉంటూ ఉంటాడు. తన దగ్గర పనిచేసే ఎంప్లాయీస్ ఏదైనా ప్రాజెక్టు సక్సెస్ చేసినప్పుడు వాళ్ళని పొగడ్డము, ఏదైనా బోనస్లు, ఇంక్రిమెంట్లు అలాంటివి ఇస్తూ వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉంటూ ఉంటాడు. అలా ఫ్రెండ్లీగా ఉండడం వల్ల తన దగ్గర పనిచేసే ఎంప్లాయీస్ కూడా హార్డ్ వర్క్ చేసుకుంటూ తన కంపెనీకి లాభాలు వచ్చేలా చేస్తూ ఉంటారు. అలా ఉండడం వల్ల కంపెనీకి కూడా చాలా లాభాలు వస్తూ ఉంటాయి. ప్రాజెక్టులు అవి సక్సెస్ చేస్తూ ఉంటారు. కంపెనీ కూడా చాలా డెవలప్ అవుతుంది. అలా జరుగుతున్నప్పుడు ఇప్పుడు తన గురించి తన ఎంప్లాయీస్ ఏమనుకుంటున్నారో మళ్ళీ తెలుసుకోవాలి అనిపించింది. తను ముందు చేసినట్టుగానే మైక్రోఫోన్స్ అనేవి అక్కడ ఫిట్ చేసి టేబుల్ దగ్గర తన క్యాబిన్లో కూర్చొని వింటూ ఉంటాడు. ఇప్పుడు తన గురించి చాలా పొగడ్డము, చాలా బాగా మాట్లాడుకోవడం వింటాడు. ఆ మాటలన్నీ విని తనకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలా నలుగురు మన గురించి మంచిగా మాట్లాడుకుంటేనే కదా మనకు కూడా సంతోషము. మనము కోపంగా సాధించలేనిది ఏదైనా నవ్వుతూ సాధించవచ్చు అని తనలో తను అనుకుంటాడు.